Hello friends, welcome to our channel. ఈరోజు ఒక మంచి స్వీట్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. మీకు అర్థమైపోయింది కదా ఫ్రెండ్స్, ఇన్స్టెంట్ గులాబ్ జామ్. ఇది ఇష్టపడని వాళ్ళంటూ ఎవరు ఉండరు కదండి. చిన్నపిల్లలకైతే చాలా ఇష్టం, చాలా ఇష్టంగా తింటారు కూడా. సో ఈరోజు ఈ స్వీట్ రెసిపీని సింపుల్గా, టేస్ట్గా, క్రాక్స్ లేకుండా ఎలా తయారు చేసుకోవాలో చూసేయండి ఫ్రెండ్స్. నేను MTR Gulab jamun తీసుకున్నానండి. ఇది వచ్చి వన్ సెవెంటీ ఫైవ్ గ్రామ్స్. మీరు ఏ బ్రాండ్ అన్నా పర్వాలేదు, ఈ చిన్న టిప్స్ ఫాలో అయితే సాఫ్ట్గా వస్తాయండి గులాబ్ జామ్ అనేది. ముందుగా ఒక గిన్నెలో పౌడర్ మొత్తం యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్నాక ఎక్కడ ఉండలు లేకుండా మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక కాచి చల్లార్చిన పాలని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఇలా కలుపుకోవాలండి. వాటర్తో అన్నా కలుపుకోవచ్చండి, కానీ పాలతోనే సాఫ్ట్గా వస్తాయి. ఇలా పాలను కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఎక్కడ క్రాక్స్ లేకుండా సాఫ్ట్గా కలుపుకోవాలండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే కప్పుతో కొలుచుకొని చేసుకోండి, మీకు ఐడియా ఉంటుంది. ఈ పౌడర్ అనేది నాకు టూ కప్స్ అయిందండి. ఇలా కలుపుకున్నాక ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టుకోండి. ఇక పాకం రెడీ చేసుకుందామండి. టూ కప్స్ పౌడర్కి అదే కప్పుతో టూ కప్స్ షుగర్ అండి. ఇంకా స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకా హాఫ్ కప్ యాడ్ చేసుకోవచ్చు. ఈ టూ కప్స్ షుగర్కి ఫోర్ కప్స్ వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఫోర్ కప్స్ వాటర్ అయితేనే మీకు పాకం కరెక్ట్గా వస్తుంది. ఇలా యాడ్ చేసుకున్నాక మీడియం ఫ్లేమ్లో పెట్టేసి షుగర్ అంతా కరిగి ఒక ఫైవ్ మినిట్స్ మరిగితే చాలండి. ఇలా మధ్య మధ్యలో తిప్పుకుంటూ వెయిట్ చేయాలండి. ఈ పాకం అనేది ఎక్కువ టైం పట్టదండి. ఈ పాకం రెడీ అయ్యేలోపు మనం బాల్స్ రెడీ చేసుకుందామండి. ముందుగా చేతులకి ఆయిల్ రాసుకోవాలండి. ఆయిల్ అన్నా పర్లేదు, నెయ్యి అన్నా పర్లేదు. ఇలా రాసుకున్నాక ఒకసారి బాగా కలుపుకొని పిండిని ఇంకా చిన్న చిన్న ఉండలు ఇలాగా ప్రెస్ చేసుకుంటూ రౌండ్గా చేసుకోవాలండి, క్రాక్స్ లేకుండా.
ఇలా రౌండ్గా చేసుకున్నాక పక్కన పెట్టేసుకొని వన్ బై వన్ చేసుకోవాలి. ఈ బాల్స్ సైజ్ అనేది చిన్నగా అన్నా పెద్దగా అన్నా మీ ఇష్టం అండి, కానీ ఎక్కడ క్రాక్స్ లేకుండా ఇలా సాఫ్ట్గా రౌండ్ చేసుకొని పెట్టుకోవాలండి. ఈ ప్రెస్ చేసుకుని రౌండ్ చేసుకోవడం అనేది చాలా ఈజీనేనండి. కొంచెం కొంచెం ప్రెస్ చేసుకుంటూ ఇలా రౌండ్ చేసుకోవాలండి. ఇలా చూపిస్తున్నాం కదా అలాగా. ఇలా బాల్స్ అన్ని రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. మున్ ఇక పాకం కూడా రెడీ అయిపోయిందండి. ఇలాచీ పౌడర్ యాడ్ చేసేసుకొని ఇలా కలిసేలాగా కలుపుకోవాలి. మీకు ఇది ఎలా రెడీ అయిందని తెలిసిద్దంటే కొంచెం స్టిక్కీ స్టిక్కీగా ఉంటే సరిపోతుందండి. అంతేనండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇక ఆయిల్ ఇలా రెడీ చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ముందుగా ఇలా చెక్ చేసుకోవాలండి. ఇలా బబుల్స్ వస్తే రెడీ అయినట్టే. ఇంకా అన్నీ యాడ్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి, హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు. పైనంతా కలర్ చేంజ్ అయిపోయి లోపలంతా పచ్చిగానే ఉంటుంది. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయినాక కలుపుకుంటూ ఉండాలండి. అన్ని వైపులా కలర్ చేంజ్ అయ్యేలాగా చూసుకోవాలి. ఇలాగ కొంచెం కలర్ చేంజ్ అయినాక ఒక ప్లేట్లోకి తీసేసుకొని షుగర్ సిరప్లో యాడ్ చేసేసుకోవాలండి. ఈ షుగర్ సిరప్ అనేది గోరువెచ్చకుంటే సరిపోతుందండి. ఇలా యాడ్ చేసుకున్నాక మిగతావి కూడా ఇలాగే ఫ్రై చేసేసుకొని అవి ఫ్రై అయినాక అవి కూడా పక్కకు తీసేసుకొని సిరప్లో యాడ్ చేసేసుకోవడమేనండి. ఈ బాల్స్ వేడి మీద యాడ్ చేసుకున్నా పర్లేదండి సిరప్లో. ఈ సిరప్ అనేది కొంచెం గోరువెచ్చగా ఉంటే చాలు. ఇలా అన్నీ యాడ్ చేసేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకొని కలిసేలాగా కలుపుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ చల్లారేదాకా వెయిట్ చేయాలండి.
అంతేనండి, రెడీ అయిపోయింది. హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసినా పర్లేదండి, మనం ఎంత వెయిట్ చేస్తే అంత టేస్టీగా ఉంటాయి, సాఫ్ట్గా అవుతాయి అన్నమాట. ఆ సిరప్ అనేది మొత్తం అబ్జర్వ్ చేసుకొని చాలా టేస్టీగా సాఫ్ట్గా ఎక్కడ క్రాక్స్ అనేవి లేకుండా సింపుల్గా చేసుకోవచ్చండి ఇలాగా ఈ టిప్స్ ఫాలో అవుతూ చేసుకుంటే. ఇక లేట్ ఎందుకు ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. చూసారా అండి, లోపల కూడా చాలా సాఫ్ట్గా కుక్ అయింది. ఈ ఈ విధంగా చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please support me. Thank you friends.